ముందుగా తెలంగాణ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నేను మీ తెలంగాణ రాష్ట్ర ఫార్మసిస్ట్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షునిగా ఒక నిర్ణయం తీసుకున్నాను. మీ యొక్క దీవెనలతో దీవిస్తారనే ప్రజల మీద నమ్మకంతో ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రజాస్వామ్య రాజ్యంలో బతుకుతున్నాం కనుక ప్రజలకే ఖచ్చితంగా నా వంతు ఉపయోగం ఉందన్న ఉద్దేశంతో దీని యొక్క ముఖ్య కారణచలనగా సోషల్ మీడియా ద్వారా మీ యొక్క సహాయం కోసం, నా సహాయం మీకుండాలి, మీ సహాయం నాకుండాలి, మీ దీవెనలు నాకుంటే ఖచ్చితంగా దీవిస్తారన్న సందర్భంగా TPJAC అనే న్యూస్ ఛానల్ని క్రియేట్ చేసి, దీని ముఖ్య ఉద్దేశం అంటే విద్య వైద్యం కోసమే పోరాటం. విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉంది, వైద్య వ్యవస్థ ఏ విధంగా ఉంది, ప్రభుత్వ హాస్పిటల్ మీకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి, మీరు ఎంతవరకు ప్రైవేట్ వారికి ఎంత దానాలు చేసి పేదరికంలోకి పోతున్నారు, కడుపు పేద కూలి అయినటువంటి ఒక కూలి కూడా నిరుపేదగా తయారవడానికి గల కారణం ముఖ్యంగా హెల్త్ సమస్య. హెల్త్ వల్ల ఎవరికెవరు డొనేషన్లు ఇవ్వకుండా కష్టాల పాలయ్యి చనిపోయిన వాళ్ళు ఎంతోమంది, వాటి కన్నీటి గాథకు అంతు లేదు. కనుక మీ జేఏసీ తరపున మా యొక్క హెల్పింగ్ మీకు ఉంటుంది. మీ సహాయాల తరపున మన జేఏసీని ప్రజలందరికీ తెలియాలి. ఎవరో ఎంటర్టైన్మెంట్ సహాయాలు చేస్తారు, కానీ మన ప్రజల కోసం మనం ఉపయోగకరం ఉన్న ఛానల్ ఏదైతే ఉంది అంటే ఇదే. నా స్వార్థం లేని, కఠినం లేని, నాలాంటి నిరుద్యోగుల పక్షాన, నాలాంటి ఒక పేద విద్యార్థి తరపున పోరాడుతున్న ఒక యువకునిగా మీ ప్రభాకర్ను దీవిస్తారన్న సందర్భంగా సోషల్ మీడియా దీవిస్తారని ఖచ్చితంగా అనుకుంటాను. మిత్రులారా, నాతోటి విద్యార్థులారా, ఖచ్చితంగా తెలంగాణ ప్రజలారా, ఏ ప్రజలకి కాదు, ఏ పార్టీ ఉద్దేశాలు ఉండవు. ఖచ్చితంగా పేదవారికి, సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండడానికి కార్పొరేట్ రీతిలో ప్రభుత్వాల హాస్పిటల్స్ పనిచేయాలన్న ఉద్దేశంతో. ఎందుకు కార్పొరేట్ ధీటుగా అంటే గవర్నమెంట్ జాబ్ ఎవరికి వస్తుందయ్యా? కష్టపడ్డోనికి వచ్చింది. కష్టపడ్డోడు అంటే సబ్జెక్ట్ చదవాలి కదా, రికమెండేషన్లు అయితే ఉండవు కదా. ఆ జాబ్ వచ్చినోడు కరెక్ట్ వైద్యం చేస్తే హాస్పిటల్ పోని అవసరం లేదుగా ప్రైవేటు. అందుకోసమే ఈ సారాంశం. మందులు ఎవరు ఇవ్వాలయ్యా? కలర్ చూసి ఇచ్చేతోడు కాదండి. ఖచ్చితంగా బీ ఫార్మసీ చదువుకోని విద్యార్థి అతనే ఎందుకు ఇవ్వాలంటే ప్రతి కలర్ పోసిన నీళ్ళ కానుంచి కూడా పనిచేసేది ఫార్మా విద్యార్థి. ఫార్ములా తెలిసిందే ఫార్మా విద్యార్థికి. ఫార్మా విద్యార్థి చేతుల మీదుగా ప్రతి హాస్పిటల్లో ఉండాలనే సంకల్పంతో సహాయం చేస్తారని ప్రజల్ని ఆశతో మీ ప్రభాకరుడు ఖచ్చితంగా ప్రజల దీవెనలు ఉంటారని ఆశిస్తూ మన జేఏసీ ఛానల్ సహకరిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలతో ముగిస్తూ మీ జేఏసీ.